జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం, గోళ్ళు ఎందుకు కొరుకకూడదు? గోళ్ళు కొరుక్కోవడం అనేది రాక్షస గుణాన్ని ప్రేరేపిస్తుంది. గోళ్ళు కొరుక్కోవడం వల్ల మనలో అంటే మన గోళ్ళల్లో ఉండే మట్టి, సూక్ష్మక్రిములు మన శరీరంలోకి చేరతాయి. దానివల్ల మనకి అనారోగ్యం ఏర్పడుతుంది. అప్పుడు మనకు అశాంతి కూడా ఏర్పడుతుంది. ధర్మశాస్త్రంలో గోళ్ళు కొరుక్కోవడం అనేది ఒక మిక్కిలి దరిద్ర హేతువుగా సూచిస్తుంది. ఇంకో మంచి విషయం, ఇంద్రజిత్తు కల అద్భుత శక్తి ఏమిటి? ఇంద్రజిత్తుకి అదృశ్యమయ్యే శక్తి ఉంది. రోజు మనం తెలుసుకునే మంచి విషయాలు వివిధ రచయితల రచనల ఆధారంగా మాత్రమే మనం తెలుసుకుంటున్నాము. జై శ్రీమన్నారాయణ.